హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు లింగ బలహీనతలను పోగొట్టి అంగాన్ని గట్టిగా మరియు దృఢంగా చేసేటటువంటి దొండకాయల లేపనాన్ని నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, దీనికి గాను మీకు కావాల్సింది ఇలా ఒక మూడు దొండకాయల్ని తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఉన్నటువంటి దొండకాయలు. ఈ దొండకాయలను తీసుకొని బాగా నీళ్ళలో కడిగి నీరు లేకుండా ఇలా కర్చీప్లో వేసి బాగా తుడిసేసి పెట్టుకోండి. చూడండి, ఇలా నేను ఒక మూడు దొండకాయలను కడగడం అనేది జరిగింది. కడిగి నీరు లేకుండా బాగా తుడుచుకోండి. ఈ విధంగా తుడుచుకొని ఇప్పుడు మీరు ఇలాంటిదంటే కొబ్బరికాయలు తరుముతారు కదా, సో అలాంటిది ఒకటి తీసుకోండి. తీసుకొని ఈ దొండకాయలను ఇలా తరమండి, ఓకేనా? ఒక గిన్నెలో చూస్తున్నారు కదా, ఇలా సన్నగా తరుముతూ ఉండండి అన్నీ కూడా. మూడు కూడా ఈ విధంగా చేయండి. ఇందులో అంటే పండుగ ఉన్నా కూడా పర్వాలేదు. చూడండి, మీరు చూస్తున్నారు కదా, సో ఇందులో ఒకటి మనకు పండులాగా కూడా వచ్చింది. సో సమస్య లేదు, ఏం కాదు. పండులాగా ఉన్నా కూడా మీరు తీసుకోండి. తీసుకొని ఇలా తరమండి. ఇది లేపనం అనేది అంగానికి సంబంధించి బలహీనతలను అంటే మీకున్నటువంటి నపుంసకత్వాన్ని అంటే నపుంసకత్వం అనే సమస్యను పోగొట్టి అంగాన్ని స్తంభింపజేసేందుకు బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా తరిగారు కదా, ఈ యొక్క పేస్టును నేను మీకు చూపిస్తాను. ఇది అంగం అనుకోండి. సో అంగానికి మీరు చుట్టూ కూడా అంటే ఈ విధంగా ఈ యొక్క లేపనాన్ని ఈ విధంగా చుట్టూ కూడా అంగానికి పెట్టండి. అంటే ముందటి గుడ్డు భాగాన్ని వదిలేసి ఈ మొద్దు ఈ వెనక భాగానికి ఈ విధంగా పెట్టేసి మీరు ఏదైనా ఒక కర్చీప్ తోటి కట్టేస్తూ ఉండండి. ఇలా దీన్ని మీరు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా దీన్ని మీరు ఇలా చేయాల్సి ఉంటుంది. అంటే ఈ పద్ధతి ప్రకారము చేసి ఇలా అంగానికి ఈ విధంగా పెట్టి బటన్ కట్టి పడుకోవాల్సి ఉంటుంది. తెల్లారుజామున లేచిన తర్వాత ఈ యొక్క పేస్ట్ను తీసేసి అంగాన్ని కడుక్కుంటూ ఉండండి. ఇలా ఈ దొండకాయల పేస్టును మీరు రోజు కంటిన్యూగా అంటే క్రమం తప్పకుండా మీరు దీన్ని ఫాలో అవుతున్నారంటే మీకు ఒక ముప్పై నలభై రోజుల్లోనే మీ అంగం అనేది దృఢంగా మారడం జరుగుతుంది, అంటే గట్టిపడడం జరుగుతుంది. అంగస్తంభన సమస్యలు అనేటివి పూర్తిగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. సో ఈ దొండకాయను ఉపయోగించి ఇంకా అనేక రకాల గృహ చిట్కాలు అనేటివి ఉన్నాయి. అంటే అనేక రకాల సమస్యలను తగ్గించుకోవడానికి మనం ఈ దొండకాయను ఉపయోగించవచ్చు. నేను మీకు ఈ దొండకాయతో ఇంకా ఏ ఏ రకాల ఉపయోగాలు ఉన్నాయి, ఏ అనుపానాలతో ఏ విధంగా సమస్యలను తగ్గించుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఒక్క వీడియో చేస్తున్న ఛానల్లో చూపిస్తూ ఉంటాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.